హాయ్ అండి, నమస్తే. Welcome back to channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో నోరూరించే చింత చిగురుతో పప్పుని ఎలా తయారు చేసుకోవాలనేది ఈ రోజు వీడియోలో మనం చూసేద్దామండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. ముందుగా కుక్కర్ తీసుకొని ఇందులోకి కందిపప్పుని వేసుకోవాలి. అయితే నేను ఇక్కడ రెగ్యులర్గా యూజ్ చేసే కందిపప్పు కాకుండా ఇక్కడ నేను మసూర్ దాల్ని యూజ్ చేస్తున్నాను. మీకు ఈ ఎర్ర కందిపప్పు నచ్చకపోతే రెగ్యులర్గా యూజ్ చేసుకునే కందిపప్పుని ఈ ప్లేస్లో వేసుకోవచ్చు. సో అదైతేనే బాగుంటుంది. బట్ మాకు ఇది అలవాటు కాబట్టి నేనైతే ఇది ఎక్కువగా రెగ్యులర్గా యూజ్ చేస్తుంటాను. ఇప్పుడు దీన్ని 1కి 3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. చేసుకొని మళ్ళీ నీళ్ళను పోసుకొని ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపును వేసుకోవాలి. ఇప్పుడు చిటికెడు పసుపును వేసుకొని కుక్కర్ పైన లిడ్ పెట్టుకొని ఈ పప్పుని 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత